ఇది నేషనల్ హైవే అండి, N H sixteen Kolkata to Chennai అండి ఇది. ఈ హైవే ఈ హైవే ఆనుకొని అమితా డెవలపర్స్ వారి పంచాయతీ వెంచర్ అండి మీరు చూస్తున్నది. మీకు ఎలాగ ఈ రోడ్డు అండి, ఇది ఇది సైట్లోకి రోడ్డు అండి. ఇది ఇది బ్లాక్ టాప్ వేయడం జరుగుతుంది హైవే నుంచి. ఇదిగోండి, ఇది హైవే రోడ్డు అండి. అటు వెళ్తే విశాఖపట్నం రోడ్డు, అలాగే ఇలా వెళ్తే శ్రీకాకుళం అండి. ఇదిగోండి, కరెక్ట్గా భోగాపురం దగ్గర ఫ్లైఓవర్ తగిలింది. ఫ్లైఓవర్ ముందేనండి ఇది, ఫ్లైఓవర్ ముందండి. ఇదిగోండి భోగాపురం బోర్డు కనిపిస్తుంది కదా, బస్ బస్సు ముందున అది బోర్డు అండి. ఇది భోగాపురం ఊరండి. ఇదిగోండి సైట్లోకి ఇలా మనం వెళ్తామండి. ఇది థర్టీ ఫీట్ రోడ్డు అండి, బ్లాక్ టాప్ వేస్తాం. ఇది ఇలాగా కనిపిస్తుంది కదండి, ప్రహరీ కనిపిస్తుంది కదా, రెడీమేడ్ ప్రహరీ, అదే వెంచర్ అండి. ఇది ఇలాగ సైట్లోకి థర్టీ ఫీట్ రోడ్డు అండి. ఇది బ్లాక్ టాప్ వేయడం జరుగుతుంది. ఇదిగోండి ఈ సైట్లోకి ఇలాగా L shape thirty feet road అండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇది ప్లాట్ నెంబర్ ప్లాట్ నెంబర్ ఒకటండి. ఇది ఇక్కడ నుంచి చివరి ఇలాగ చివరి వరకు కనిపిస్తుంది కదండి. ఈ చివరి వరకు పదిహేను పదిహేను బిట్లండి. స్టార్టింగ్ వన్ నుంచి చివరి వరకు ఈ కాలువ ఏదైతే మీకు కనిపిస్తుందో డ్రైనేజ్ పదిహేను బిట్లండి, పదిహేను బిట్లండి. ఇది ఇలాగ థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ థర్టీ ఫీట్ రోడ్డు కూడా ముప్పై అడుగులు కూడా బ్లాక్ టాప్ వేయడం జరుగుతుంది. అలాగే డ్రైనేజ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇరుపక్కల ప్లాంటేషన్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే చివరి వరకు కూడా ఎలక్ట్రికల్ కూడా వేయడం జరుగుతుందండి. మొత్తం టోటల్గా ఒక ఉడా నామ్స్ ప్రకారం ఉంటుందండి. పార్క్ ఒకటే ఉండదు, మొత్తం అంతా కూడా ల్యాండ్ కన్వర్షన్ చేసి ఉందండి అంతా కూడా. ఇదిగోండి హైవే మీరు చూస్తున్నది, అదిగోండి హైవే. ఆసక్తి ఉన్నవారు సంప్రదించండి. ఇదిగోండి ఈస్ట్, ఇవన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అన్నీ కూడా ముప్పై ఇంటూ నలభై ఐదులండి, నూట యాభై గజాలు వస్తాయండి. ఏదైతే కమర్షియల్ ఆ హైవే ఆనుకుని కమర్షియల్ ఏదైతే ఉందో హైవే ఆనుకుని కమర్షియల్ అంతా కూడా అయిపోయిందండి. ఆ చివరి కనిపిస్తుంది కదండి, ఆ ఇల్లులా కనిపిస్తుంది కదా, అక్కడ అరవై ఇంటూ నూట డెబ్బై ఒక థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ కమర్షియల్ ఉందండి ఇంకా అమ్మ అమ్మకానికి. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు సంప్రదించండి. ఇదిగోండి భోగాపురం, ఇదిగోండి భోగాపురం ఊరండి ఇది. అదిగోండి ఆ బ్యాక్ సైడ్ ఆ తాటిపిండి కనిపిస్తుంది కదండి, ఆ తాటిపిండి బ్యాక్ సైడ్ ఎంఆర్ఓ ఆఫీస్ అండి. అలాగే ఇదిగోండి ఇటుపక్క టవర్ లా కనిపిస్తుంది కదా, టవర్ లాగాను ఇల్లులా కనిపిస్తుంది కదా, దీని బ్యాక్ సైడే పోలీస్ స్టేషన్ అండి. ఇదిగోండి ఫ్లైఓవర్ బ్రిడ్జి.
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఒకసారి సంప్రదిస్తే మీకు అన్నీ తెలుస్తాయి. ఒకసారి సైట్ విజిట్ చేయండి ఎవరైనా ఆసక్తి ఉన్నవారు. అందరికీ ధన్యవాదములండి.